హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా 2 రోజుల ట్రిప్ అయిపోయింది కదా. వచ్చేటప్పుడు మేము వందే భారత్లో బుక్ చేసుకున్నాం కదా. వెళ్ళేటప్పుడు కూడా వందే భారత్లోనే బుక్ చేసుకున్నాము. సో మేము ఇంకా రైల్వే స్టేషన్లోనే అక్కడే రెస్ట్ అయితే తీసుకున్నాం కదా. సో ఇంకా మేమైతే ట్రైన్ కోసం అని వెయిట్ చేస్తున్నాము. మేమైతే 7కే కూర్చున్నాం అనమాట. 7:15కి అలా వస్తుంది అని అంటే. సో వందే భారత్లో ప్రాబ్లం ఏంటంటే దీంట్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తానండి. ఇన్ కేస్ ఎక్కాలనుకున్నా, జర్నీ చేయాలనుకున్నా మీకు ఈ వీడియో యూజ్ అవుతుందన్నమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఓకేనా, మేమైతే ఒక 15 మినిట్సే ముందు వచ్చి కూర్చున్నాము. ఎందుకంటే రైల్వే స్టేషన్లో vande bharat train రాగానే ఒక 2-3 నిమిషాల కన్నా ఎక్కువగా నిలబడదండి. వెంటనే అది ఆటోమేటిక్ కదా, డోర్లు అనేది లాక్ అయిపోతాయి. మనం సో ఇలాగా మిస్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని మీకు చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి మనం బుక్ చేసుకునే దానికి 2 రకాల ఇక్కడ సిట్టింగే అనమాట మొత్తం కూడా. అయితే సీట్లలో కూడా 2 రకాలు ఉంటాయన్నమాట. ఒకటి 3 సీట్లు ఉండేది, ఇంకోటి వచ్చేసి 2 2 సీట్లు ఉంటాయి. సో దానికి ప్రైస్ కూడా కొంచెం వేరుగా ఉంటుందన్నమాట. చాలా మటుకైతే కొంతమంది సింగిల్గా ఉన్న వాళ్ళు ఎక్కువగా బుక్ చేసుకుంటారు. సో మేము తీసుకునేది ఫ్యామిలీది అనమాట. సో మేమైతే 3 టికెట్లు తీసుకున్నాం కాబట్టి 3 సీట్లు ఒక సైడు, రైట్ సైడు 3 ఉంటే లెఫ్ట్ సైడు 2 ఉన్నాయన్నమాట. సో ఇది ఒక భోగిదైతే, ఇంకొక భోగిది ఏముందంటే దాంట్లో 2 2 సీట్లే ఉంటాయి, ఇలాగా 5 సీట్లు ఉండవన్నమాట. సో ఇంకా అక్కడ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. అదే ఫుడ్డే ఇస్తారు, కానీ అక్కడ కొంచెం సిట్టింగ్ అనేది కొంచెం వేరుగా ఉంటుందన్నమాట. అందుకనేసి ఇంకోటి వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు కదా మా చిట్టి తల్లి ఎట్లా పైకి అంటుంది. ఇది మనము ఫుడ్ అలాగా పెట్టుకోవడానికి అనమాట. మనకి వీళ్ళు చూడండి రాగానే ఫస్ట్ అయితే మాకు స్నాక్స్ అయితే ఇచ్చేసారు. ఏమేమి స్నాక్స్ ఇచ్చారనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అయితే తీశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో టేబుల్ పెట్టుకొని మనం ఏం చక్కగా తినడానికి మనకి వాటరు అలాగే ఫుడ్ కానీ అన్నీ వాళ్ళే ఇస్తారు. ఇన్ కేసు మనకు ఫుడ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలనుకుంటే సో అది ప్రైజ్ ఫుడ్ని బట్టి ఉంటుంది. మేమైతే తీసుకోలేదు, జస్ట్ కనుక్కున్న విషయం ఏంటంటే 130 రూపీస్ అలాగే తీసుకుంటారు అనేసి. ఇంకా చాయ్ టీలలో ఫరక్ కూడా ఉంటుందండి. మనకి వాళ్ళు టీవే ఇస్తారనమాట. కావాలంటే కాఫీ అడిగితే కాఫీ కూడా ఇస్తారు. So water in case water కూడా ఎక్కువ కావాలి అని అనుకుంటే 20 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చి బాటిల్ తీసుకోవాలి. ఇన్ కేసు మేమైతే లాస్ట్ అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను, అందుకే నేను ముందుగా చెప్తున్నాను అనమాట. దానికి కూడా మేము 20 రూపీస్ ఇచ్చామన్నమాట. సో ఫుడ్ అయితే మేము చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ ఇలా డిన్నర్ కానీ చాలా బాగున్నాయండి. అసలు పేరు పెట్టడానికే లేదు, అంత మంచిగా ఉన్నాయన్నమాట. సో మనము చైర్కి కిందలోనే మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. సో అది చాలామందికి తెలియదు అనమాట. సో అది ఒకటి ఉందన్నమాట.
సో మనకి ఇన్ కేస్ మనకి ఏదైనా కానీ సారీ, ఇంకో విషయం ఏంటంటే మనకి న్యూస్ పేపర్స్ కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. హిందీ, ఇంగ్లీషు. ఒకవేళ మనం సౌత్ ఇండియన్ అయితే అంటే ఇక్కడ దొరకదనుకోండి, మనం ఆంధ్ర తెలంగాణలో ట్రావెల్ చేస్తే మనకి తెలుగు పేపర్ కూడా దొరుకుతుంది. సో నార్త్లో అయితే అలాగే ఏమి ఉండదు. సో ఇదైతే కిచెన్ రూమ్ అనమాట. హాట్ కేర్ అంటే ఏదన్నా హాట్ హాట్గా అంటే సబ్జీ కానీ కర్రీస్ కానీ లేదంటే రోటీస్ అలాగే ఇవ్వాలంటే వేడి వేడిగా చేసిస్తారు. కూలింగ్ది కూడా ఉంటుందండి. మనకి ఇచ్చే ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో సింపుల్గా ఒకసారి ట్రైన్లో కిచెన్ రూమ్ అయితే మీకు చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉందండి. అంటే వందే భారత్కి మిగతా అంటే 2 AC 3 ACలో కన్నా చాలా అంటే చాలా బాగుంది. పైసలు అయితే కొంచెం ఎక్కువనే, నేనేం కాదనటం లేదు. సో మెయింటెనెన్స్ కూడా అలాగే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి నేనైతే వాష్రూమ్స్ కూడా వీడియో తీశాను. ఇలాంటిది ఎవరైనా తీస్తారా అని మీరు అనుకోవద్దండి, ఎందుకంటే నేను ఎన్నోసార్లు 3 ఏసీలో జర్నీ చేశానన్నమాట. ఎంత ఘోరంగా ఉంటుందో అది ట్రావెల్ చేసే వాళ్ళకే తెలుసు. దీంట్లో వెస్టర్న్ వేరు, ఇండియన్ వేరు రెండుగా ఉంటాయండి. వాష్రూమ్స్ అయితే నీట్గా, నిజంగా మన ఇంట్లో ఉండే వాష్రూమ్స్ ఎంత నీట్గా పెట్టుకుంటామో అలాగా అంత నీట్గా ఉందన్నమాట. గంట గంటకు వచ్చి వీళ్ళు క్లీనింగ్ చేస్తూ ఉంటారు. లాస్ట్ వీడియోలో అండి నేను ఫస్ట్ టైం నేను వందే భారత్లో జర్నీ చేశాను అని ఒక వీడియో చేశానన్నమాట. అందులో మా బాబుకైతే ఫుల్ వామిటింగ్స్ అయితే అయ్యానన్నమాట పొద్దున్నే లేపడం బట్టి. సో వాళ్ళే వచ్చి క్లీన్ చేశారనమాట. సో మాకే కొంచెం అంటే ఎందుకంటే మనకు చేయడానికే మనకి ఇబ్బందిగా ఉంటుంది, అలాంటిది వేరే వాళ్ళు చేయటం ఇంకా కొంచెం బాగోదు కదా అనేసి మేమైతే మాకు ఇష్టపూర్వకంగా అయితే మేమైతే పైసలు అయితే ఇచ్చినామన్నమాట. సో మీ ఇష్టం అనమాట. మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు మంచిగా చూసుకుంటారు. ఇన్ కేస్ హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ డాక్టర్ని కూడా పిలుస్తారు. ఫస్ట్ ఎయిడ్ బ్యాగ్స్ కూడా ఉంటుంది. సో ఇది విఐపిదండి, ఎదురుగా ఉంది కదా. ఇది సింగిల్, నేను చెప్పాను కదా చైర్స్ కూడా వేరుగా ఉంటాయి అనేసి. ఇలా మనం చేయి అంటే డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఇన్ కేస్ ఓపెన్ కాకుంటే మనం చేయి చూపించామనుకోండి అలాగా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇంకా నేను అలాగా తిరిగేసి వచ్చేసరికి మాకు డిన్నర్ కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా డిన్నర్లో ఏమేమి ఇచ్చారో, చాలా బాగున్నాయండి. అన్నీ వేడివేడిగా కర్రీలు కానీ చపాతీలు కానీ రైస్ కానీ చాలా బాగున్నాయి. పెరుగు అయితే చల్ల చల్లగా భలేగా ఉంది. సో మనకి కూలింగ్ వాటర్ కావాలంటే కూలింగ్ వాటర్ ఇస్తారు, హాట్ వాటర్ కావాలంటే హాట్ వాటర్ కూడా ఇస్తారనమాట. ఈ ఫెసిలిటీ కూడా ఉంది. సో హాట్ వాటర్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే నార్త్లో ఎక్కువ చలి ఉంటుంది కదా, సో అందుకనేసి హాట్ వాటర్ కూడా ఇస్తారండి. సో మేమైతే 3 టికెట్లే బుక్ చేసుకున్నాము. అయితే ఇక్కడ క్యాండిడేట్ ఎవరు లేరనేసి మా ఆయన వెళ్ళి కూర్చున్నాడు అనమాట. సో అలా కూడా కూర్చోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అదే అనమాట. ఇంక నేను చెప్పాను కదా మేము ఎక్స్ట్రా 3 బుక్ అంటే 3 టికెట్లే బుక్ చేసుకున్నాము. సో మా ఆయనకి ఇంకా ఐస్ క్రీమ్ లేనందుకు మేము ఎక్స్ట్రా పైసలు ఇచ్చి తిన్నాము. సో ఐస్ క్రీమ్ కూడా అండి ఎంత మంచిగా లిక్విడ్ లేకుండా భలేగా ఉంది.
ఇంకా చూడండి, మనకైతే స్క్రీన్ అంటే దీంట్లో స్క్రీన్ కూడా ఉంటుంది. నేను ఫస్ట్ వీడియోలో అయితే చూపించాను, దీంట్లో చూపించలేకపోయాను. సో ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, నేను ఇందులో మెన్షన్ చేయడం లేదు. మనకి స్క్రీన్లో ఏ ఏ స్టేషన్ వస్తుంది, ఎన్ని గంటలకి మనం రీచ్ అవుతాము, ఎన్ని హవర్స్ జర్నీ మనది, ఏ ఏ స్టేషన్ రాబోతుంది అనేది క్లియర్గా ఇస్తారనమాట. ఇంకో విషయం ఏంటంటే బాత్రూమ్స్ కూడా ఆటోమేటిక్గా బంద్ అవుతాయి. అంటే మనం వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాతకి కొన్ని ఆటోమేటిక్ వాళ్ళ అది కూడా ఉంది అనమాట. సో నేను ఇంకో వీడియో చేస్తాను, దాంట్లో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మనకి ఇలాగ చైర్ చైర్ అయితే ఉంటుందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇన్ కేసు ఎవరైనా నైట్ టైము పడుకునే వాళ్ళు మెలకుగా ఉండాలన్నా, పేపర్స్ అలా చదవాలన్నా ఇలాగ లైట్స్ కూడా ఉంటాయి. మెయిన్ లైట్స్ ఆఫ్ చేసినా కూడా ఇలాగ చిన్న భలేగా ఉంటుందండి. స్విచ్ ఆఫ్ స్విచ్ ఆన్ లాగా ఈజీగా ఉందన్నమాట. సో చూడు మా పిల్ల అయితే ఇంకా బాగా ఆట అయితే ఆడేసుకుంటుంది. ఎక్కడ చూసినా కానీ నీట్గా ఉంటుంది. చెప్పాను కదా ఇందాక స్క్రీన్ అలాగా ఉంటుందనేసి. మనకి ఎమర్జెన్సీగా అన్నీ కూడా ఉంటాయండి దీంట్లో. ఏమేం కావాలనేది నిజంగా ఫారెన్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ దీన్ని చూసే నాకు అనిపించింది అంత బాగుంటుందండి. పిల్లలతో జర్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము జర్నీలో కొంచెం ఇష్టపడండి ఏంటంటే ఆ వాష్రూమ్ దగ్గరే కదా. సో నేను 3 ఇయర్స్లో చేసేసరికి ఒక్కోసారి అయితే కళ్ళు మూసుకొని వాష్రూమ్కి వెళ్ళిన రోజులు ఎన్నో ఉన్నాయి. సో దీంట్లో అట్లా కాదు, చాలా నీట్ అండ్ క్లీన్గా ప్రతి టయానికి క్లీన్ చేస్తూ, అంటే మొత్తం మనం తిరిగే ఏరియా కూడా మంచిగా క్లీన్ చేస్తారనమాట. సో మేమైతే 3 అవర్స్ జర్నీ కాబట్టి ఫైనల్లీ అయితే మేము జోధ్పూర్కి అయితే చేరుకున్నాము. సో ఎందుకు అనేది మేము అంతకుముందు వీడియోస్ కూడా చూసాను, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. మేము 10 గంటలకి బయలుదేరాము కాబట్టి సో మేము కారు కూడా ఇక్కడే పట్టేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. మేము ఇంటికి వచ్చేసరికి 10:30 అలాగైతే అయ్యిందనమాట. ఇంకే vande bharat గురించి ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, సో నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇది అండి ఈ వ్లాగ్, full information video. నేనైతే ఫస్ట్ టైం ట్రావెల్ చేశాను కాబట్టి అంత క్లారిటీగా చెప్పాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.